ఈ బిల్డింగ్ లో ఆ, ఒక ఫ్లోర్ లో ఒక డింపుల్ హయాతి అని హీరోయిన్ అంట. మరి తనెవరో నాకైతే అంతగా తెలీదు. ఆ, వంశీరామ్ వెస్ట్వుడ్ లో ఉంటుంది తను. అయితే వీళ్ళకు ఇంట్లో పనిచేయటానికి అమ్మాయి కావాలని చెప్తే నేను ఒడిస్సా నుంచి ఒక ఇద్దరు అమ్మాయిల్ని పిలిపించాను. వాళ్ళ డాగ్స్ కేర్ చేసుకోవాలి అని చెప్పింది, కుక్కల్ని చూసుకోవాలని చెప్పింది. సరే అని పిలిపించాను. తీరా చూస్తే రెండు రోజులు బాగానే చూసుకున్నారు. మూడో రోజు వాళ్ళ ఆయనని ఉసగలిపి పంపించేసింది. వాళ్ళ ఆయన పాపము, నువ్వు నా చెప్పులకి వాల్యూ లేదు, నా షూస్ వాల్యూ లేదు, నువ్వెంత నీ బతికెంత అనేసి మాటలు మాట్లాడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదండి. అండ్ పైనుంచి ఫుడ్ సరిగా పెట్టకపోవడము, పైనుంచి ఆ హీరోయిన్ అనే అమ్మాయి నాకు చాలా గలీజ్ గలీజ్గా మాటలు అన్నది. సో ఇగో ఈ పిల్లలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నారు. ఈ పిల్లల పరిస్థితి ఇట్లున్నది. ఆ, వీ- వీళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏమో మరి. జీతం ఇయ్యలేదు, చేయించుకున్నారు పని. మళ్ళా నా మొగుడు అడ్వకేట్, నన్ను ఎవరు ఏం పీకలేరు అనేసి అంటుంది. కొంచెము చూసి ఈ పోస్ట్ ఎక్కడి దాకా వెళ్తుందో మరి మీరే కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్. అందరినీ నేను వేడుకుంటున్నాను, హెల్ప్ చేయండి ప్లీజ్.